తమిళనాడులోని కరూర్లో నటుడు, తమిళగ వెట్రి కళగం అధ్యక్షుడు విజయ్ పొలిటికల్ ర్యాలీ విషాదాన్ని నింపింది. అకస్మాత్తుగా జరిగిన తొక్కిసలాటలో పలువురు స్పృహ తప్పి పడిపోయారు. మొత్తం 39 మంది ప్రాణాలు కోల్పోయారు. వీరిలో మహిళలు, 8 మంది చిన్నారులు కూడా ఉన్నారు. 50 మందికి పైగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. 20 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ తొక్కిసలాట ఘటనపై సీఎం స్టాలిన్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు, డాక్టర్లను ఆదేశించారు. ఈ ఘటన జరిగిన వెంటనే ఆరోగ్య శాఖ మంత్రి సుబ్రమణియన్ కరూర్లోని ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని బాధితులతో మాట్లాడారు. అలాగే ఆసుపత్రి వద్ద ఉన్న చిన్నారుల మృతదేహాలను చూసిన మంత్రి అన్బిల్ మహేష్ కంటతడి పెట్టుకున్నారు. విజయ్ నువ్వు మనిషివేనా అంటూ భావోద్వేగానికి లోనయ్యారు. సీఎం రిలీఫ్ ఫండ్ నుండి మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి 10 లక్షలు, చికిత్స పొందుతున్న వారికి లక్ష చొప్పున ఇవ్వాలని సీఎం స్టాలిన్ ఆదేశించారు. అంతేకాకుండా విచారణ జరిపి ప్రభుత్వానికి నివేదిక సమర్పించడానికి రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ అరుణ్ జగదీశన్ నేతృత్వంలో ఏకసభ్య విచారణ కమిషన్ను కూడా ఏర్పాటు చేశారు.